ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ చిట్టిపాల గోత్రోద్భవస్య యజమానస్య సుబ్బిగారి చంద్రశేఖర్ నామధేయస్య సహ కుటుంబస్యానాం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధినేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామియే నమః. ధూపోయం ప్రతిగృహ్యతాం సుగంధ పరిమళాం ధూపమాంగ్రాపయామి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఫలనైవేద్య నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనం దీపం దర్శయామి. బ్రాహ్మణః ఉపాహారతే కర్పూరమంగళ నీరాజనం దీపం దర్శయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతిస్థిమితమైనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు కీర్తిశేషులకు సుబ్బిగారి వెంకటయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అన్నదాన కార్యక్రమం చేయించువారు అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో సుబ్బిగారి చంద్రశేఖర్ గారు మరి కుటుంబ సభ్యులు. కావున వారి యొక్క కుటుంబ సభ్యులకి కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులకు సుబ్బిగారి వెంకటయ్య గారి వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరెన్నో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.